హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్ లాలీపాప్స్ అనమాట. చాలా వెరైటీగా, చాలా సింపుల్గా, చాలా రుచిగా మీకు చేసి చూపిస్తాను. ఇది కానీ టమాటా కెచప్తో పిల్లలకి ఇచ్చారనుకో సూపర్గా తినేస్తారు. అంతేకాదు కడుపు కూడా ఒక్కటి తింటే చాలు నిండిపోయిద్ది అనమాట. అంత బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా కుక్కర్ తీసుకొని ఒక మూడు లెగ్ పీసులు వేసుకుంటున్నాం. బాగా నీట్గా కడిగాను అనమాట వీటిని. రెండు మూడు సార్లు ఉప్పేసి కడగండి, చికెన్ బాగుంటుంది. తర్వాత ఒక ఆలుగడ్డ కట్ చేసి వేసుకోండి. పెద్ద ఆలుగడ్డ తీసుకున్నాను, మీరు కావాలంటే పెద్ద పెద్ద రెండు ఆలుగడ్డలైనా వేసుకోవచ్చు. ఒక గ్లాసు నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, అలానే ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. చికెన్ అయితే ఉడికిపోయింది. కుక్కర్ ఆవిరంతా పోయినాక మూత తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఆలుగడ్డ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకో బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయిపోయినాయి అనమాట. చల్లగా అయినాక మనం ఇదంతా కూడా ఈ ఎముక నుంచి వేరు చేసుకోవాలి. చికెన్ అంతా తీసేసుకుందాం. అలానే ఆలుగడ్డలు కూడా పై పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ అంతా కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా తీసేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోండి. మీరు ఆలుగడ్డలు కూడా పెంచుకోవచ్చు. నేనంటే కొంచెం చికెన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటున్నాను. మీరు ఎక్కువ మంది కావాలంటే ఆలుగడ్డలు కూడా ఎక్కువ తీసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఇది ధనియాలు జీలకర్ర రెండు కలిపి ఉన్నాయి అన్నమాట. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. కొంచెం పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి చూసుకొని రుచికి తగినంత వేసుకోండి. నేను ఒక రెండు పావు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. అలానే ఉప్పు వేసుకుందాం, రుచికి తగినంత ఉప్పు. మనం ముందు కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టాం కదా, చూసుకొని వేసుకోండి ఉప్పు. నేనైతే ఒక పావు టీ స్పూన్ వేసాను. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. మీరు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా వేయట్లేదు. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా మైదా. ఇప్పుడు ఇవన్నీ బాగా నలిపి కలుపుకుందాం.
ఆలుగడ్డలు చికెన్ మొత్తం కూడా బాగా కలిసేలాగా ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఇలా కలిపి పెట్టుకున్నాం అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేనైతే ఈ క్వాంటిటీ అంతా కూడా మూడు లెగ్ పీసులకు తీసుకున్నాను. మీరు లెగ్ పీసులు పెంచుకునే కొంది ఆలుగడ్డలు పెంచుకోండి, అలానే కారం ఉప్పు కూడా పెంచుకోండి. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. ఒక రెండు గుడ్లు పగలగొట్టుకొని తీసుకున్నాను. దీంట్లోకి కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఈ బాగా గిలకొట్టాలి. మొత్తం కూడా కలిసేలాగా బాగా ఇలా గిలకొట్టండి. కారం ఉప్పు అంతా ఎగ్గులో కలిసేలాగా. ఇప్పుడు ఎగ్గుని ఇలా గిలకొట్టుకున్నాం కదా, ఇది పక్కన ఉంచుకుందాం. ఇది బ్రెడ్ క్రమ్స్ అనమాట. బ్రెడ్ క్రమ్స్ కూడా మనం ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని చక్కగా ఈ బోన్కు పెట్టుకోవాలన్నమాట. ఇలా మనం ముందుగా లెగ్ పీసులు ఉడికించినాక కండ వరకు తీసుకున్నాం కదా, ఆ ఎముకలు అనేవి ఇలా ఉంచుకొని దాచిపెట్టుకోవాలి. తర్వాత ఈ పిండి అంతా కూడా దీనికి మనం రౌండ్గా ఇలా చూసుకొని చక్కగా ఇలా అమర్చుకోవాలన్నమాట. చూడండి, మొత్తం కూడా ఈ ఎముకకి ఇలా చుట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం ఇప్పుడు ఈ ఎగ్లో ఒకసారి ఇలా డీప్ చేసుకోవాలి. డిప్ చేసుకున్నాక మనం బ్రెడ్ క్రమ్స్లో పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు ఈ బ్రెడ్ క్రమ్స్ అంతా కూడా పట్టేలాగా చూసుకోవాలి ఇలా. ఇప్పుడు నూనెలో వేసుకొని కాల్చుకుందాం. ఇదంతా రెడీ చేసుకునే ముందే మనం స్టవ్ మీద కన్నా ఆయిల్ పెట్టుకున్నాం అనుకో తొందరగా అయిపోతుంది. తక్కువ మంట మీద వేపుకోండి, చక్కగా వేగిపోతుంది. మన నూనె కూడా వేడైపోయింది. నూనెలో వేసుకొని వేపుకుందాం. తక్కువ మంట మీద క్రిస్పీగా కాలేదాకా కాల్చుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ. వేసిన వెంటనే కదపకండి, అటు ఇటు ఇలా కదుపుకుంటూ వేపుకుంటే అంతా కూడా మంచి కలర్గా వేగిపోయిద్ది. తక్కువ మంట మీద వేపుకోండి. చూడండి ఎలా కాలిందో, చూసారు కదా, మంచి కలర్లో వేగిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. మన చికెన్ లాలీపాప్స్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇలా సాస్లో కానీ పిల్లలకి చేసి ఇచ్చారనుకో, వేసి ఇచ్చారనుకో చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా చాలా బాగుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.